Ivalti Amma Katha సమ్మాకర్షణ. అది గుప్తా గారి ఉమ్మడి కుటుంబం. 2 తరాలుగా ఆ ఇంట్లో అందరూ కలిసే ఉంటున్నారు. మొత్తం 30 మంది. ఇంట్లోని ఆడవాళ్ళు కిచెన్, ఇల్లు చూసుకుంటారు. మగవాళ్ళందరూ బిజినెస్ చేసుకుంటారు. వాళ్ళ పిల్లలు అందరూ ఇంజనీరింగ్ లేదా మెడిసిన్ చేశారు. చివరగా చిన్నవాడైన ఆరవ్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి సమ్మర్ వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఉదయం డైనింగ్ హాల్లో ఫ్యామిలీ మొత్తం కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. సహజంగా వాళ్ళ ఫ్యామిలీ డెసిషన్స్ అన్నీ బ్రేక్ఫాస్ట్ చేస్తూనో డిన్నర్ చేస్తూనో నిర్ణయించుకుంటారు. ఇంతలో వాళ్ళ పెదనాన్న ఆరవ్ని చూస్తూ, ఏం డిసైడ్ చేసుకున్నావు ఆరవ్, మెడిసిన్ చేస్తావా లేకపోతే ఇంజనీరింగ్లో జాయిన్ అవుతావా అని అడిగారు. ఆరవ్ తడిబడి, పెదనాన్న ఆలోచిస్తున్నాను పెదనాన్న, చెప్తాను అన్నాడు. ఇంతలో ఆరవ్ తండ్రి వెంకట్, సిద్ధార్థ్ ఇంజనీరింగ్ కాలేజ్లో అడ్మిషన్స్ ఓపెన్ అయ్యాయి ఆరవ్, వీకెండ్ కోచింగ్లో జాయిన్ అవ్వాలి, రెడీనే కదా నువ్వు అన్నారు తన ఆలోచనని ఏమాత్రం అడగకుండా. ఆరవ్కి ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. కాసేపటి తర్వాత ఆరవ్ తన ఫ్రెండ్ రాహుల్ ఇంటికి వెళ్ళాడు. రాహుల్ గదిలో కూర్చుని ఆరవ్ బ్యాగ్లోంచి ల్యాప్టాప్ తీశాడు. రాహుల్ అనుమానంగా చూస్తూ, ఏంట్రా ఏదైనా మూవీ ప్లాన్ చేసావా ఏంటి అన్నాడు. అది కాదురా రాహుల్, నాకు ఇంజనీరింగ్ చేయాలని లేదు. యూఐ లేదా యూఎక్స్ డిజైనింగ్ అంటే నాకు మహా ఇష్టం, కానీ నాన్నకి చెప్తే యాక్సెప్ట్ చేయరేమో అనిపిస్తోంది. రాహుల్ ఒక్కసారిగా సీరియస్ అయ్యి, ఆరవ్ నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు ఇప్పుడే చెప్పాలి, లేకపోతే అడ్మిషన్ తీసుకున్న తర్వాత డబ్బులు కట్టిన తర్వాత నీకేం వీలవుతుంది, నీకే ప్రాబ్లం అవుతుంది, ఆలోచించుకో. Also you know this right, universe gives you what you ask and believe. ఇవాళ నాన్నతో తొందరగా మాట్లాడేసేయ్ అన్నాడు రాహుల్. ఆరవ్ కళ్ళలో ఆశ ఇంకా భయం రెండూ కనపడ్డాయి. నాన్నకి చెప్పే ధైర్యం లేక ఆరవ్ ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అయ్యాడు. రోజు వెళ్తున్నాడు వస్తున్నాడు, కానీ సంతోషంగా మటుకు లేడు. ఓ రోజు అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను కాలేజ్కి వెళ్ళినట్టే వెళ్ళి కాలేజ్ లైబ్రరీలో కూర్చుని నాకు ఇష్టమైన యూఐ లేదా యూఎక్స్ కోర్సు ఫ్రీగా ఆన్లైన్ కోర్సెస్ ఉంటాయి కదా, దాంట్లో చేసుకుంటా, ఇంట్లో వాళ్ళకు తెలియకుండా అనుకున్నాడు. రోజు మార్నింగ్ ఆరవ్ ఇంట్లో ఇంజనీరింగ్ బుక్స్తో బయలుదేరి కాలేజ్ లైబ్రరీలో యూఎక్స్ లేదా యూఐ డిజైనింగ్ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. తండ్రి వెంకట్ ఓ రోజు, ఎలా చదువుతున్నావురా ఆరవ్ అని అడగ్గా, పర్లేదులే నాన్న, బాగానే చదువుతున్నా అంటూ తడబడుతూ చెప్పాడు. సెమిస్టర్స్ ఎగ్జామ్స్లో ఆరవ్కి అరాకొరా మార్కులు వచ్చాయి. ఇంట్లో వాళ్ళందరూ కోపడ్డారు ఆరవ్ని. మౌనంగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆరవ్. కాసేపటికి ఆరవ్ రాహుల్ దగ్గరికి వెళ్ళి, నేను తప్పు చేస్తున్నాను రా, ఇంట్లో ఎవరికీ చెప్పలేదు, అందరినీ చీట్ చేస్తున్నా అంటూ ఏడ్చాడు. మళ్ళీ కాసేపటికి తేరుకుని, నా కల కోసం ఒక్కసారైనా రిస్క్ తీసుకోవాల్సిందే రాహుల్, పేరెంట్స్కి చెప్తే అర్థం చేసుకోరు, వాళ్ళకి మెడిసిన్ ఇంజనీరింగే చదువు, మన జనరేషన్లో ఉండే కొత్త ఆస్పెక్ట్స్ని పేరెంట్స్ ఎప్పుడు యాక్సెప్ట్ చేయాలి? అందుకే నేను ఇలా సీక్రెట్గా నాకు ఇష్టమైన సబ్జెక్ట్ చదువుకుంటున్నా అన్నాడు గంభీరంగా. 3 నెలల తర్వాత రాహుల్ సడన్గా ఆరవ్కి ఫోన్ చేశాడు. ఆరవ్, తెలుసా, UI UX design exhibition entries open అయ్యాయిరా, నువ్వు నీ అప్లికేషన్ సబ్మిట్ చేస్తావా అనగానే ఆరవ్ భయంగా, నాన్నకు తెలిస్తే? ఎప్పుడో ఒకప్పుడు తెలుస్తుంది కదా, ట్రై చేసి చూడు కదా, నీ బిలీఫ్ని ప్రూవ్ చేయి, let the decision come from the universe అన్నాడు రాహుల్. ఆరవ్ ఆ రోజు ఎగ్జిబిషన్లో తన యూఎక్స్ డిజైన్ ప్రజెంట్ చేశాడు. రాహుల్కి thanks చెప్పి కామ్గా ఇంటికి వచ్చాడు. 2 రోజుల తర్వాత ఒక స్టార్టప్ కంపెనీ నుంచి ఫోన్ వచ్చింది. స్క్రీన్పై డిస్ప్లే నెంబర్ చూసి ఆరవ్కు చెమట్లు పట్టాయి. కాల్కు అటువైపు నుండి, "Congratulations Aarav, your design got shortlisted. Come to our office tomorrow to discuss further formalities" అన్నారు. ఆరవ్ గట్టిగా "Oh my God, thank you so much sir" అంటూ సంతోషాన్ని కడుపులో దాచుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని యాహూ అంటూ అరిచాడు. మరుసటి రోజు ఆరవ్ రాహుల్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్ రూమ్లో మేనేజ్మెంట్ టీం అందరూ కూర్చునున్నారు. ఆరవ్ డిజైన్ స్క్రీన్స్ పై మెరుస్తూ ఉంది. రాహుల్ ఆరవ్తో సూపర్ రా, you nailed it అంటూ క్రషింగ్ హగ్ ఇచ్చాడు. ఆరవ్ సంతోషంగాను నర్వస్గాను, ఇంకా నేను నాన్నకే చెప్పలేదురా బాబు, ఇంట్లో వాళ్ళందరూ నేను ఇంజనీరింగ్ క్లాసెస్ అటెండ్ అవుతున్నా అని కదా అనుకుంటున్నారు. కానీ రాహుల్ మటుకు సీక్రెట్గా ఆరవ్ వాళ్ళ నాన్నని ఆఫీస్కి రమ్మన్నాడు. అక్కడ వెంకట్ ఫస్ట్ కోపంగా ఆఫీస్కి చాటుగా వచ్చిన అంతా గమనించిన తర్వాత సర్ప్రైజింగ్గా ఆరవ్ ముందుకు వచ్చి, కంగ్రాచులేషన్స్ నానా ఆరవ్, నువ్వెప్పుడు ఇంత పెద్దవాడివైపోయావురా, ఆశ్చర్యంగా ఉంది నాకు, ఇదంతా నువ్వే చేసావా? ఆరవ్ ఒక్కసారిగా కదలకుండా నిలిచిపోయాడు. లోపల భయపడుతూ, నాన్న నేను మీకు చెప్పనే లేదు నాన్న అంటూ తలదించుకున్నాడు. మెల్లిగా, నాన్న నాకు ఇంజనీరింగ్ అంటే ఇష్టం లేదు నాన్న, మీకు చెప్పే ధైర్యం లేక ఇలా చేసేసాను, డిజైనింగ్ నేర్చుకుంటాను నాన్న, ప్లీజ్ నాన్న అంటూ నాన్న కళ్ళలోకి భయంగా చూశాడు. తండ్రి నెమ్మదిగా సున్నితంగా, నీ ముఖంలో ఇంత ఆనందం నేను ఎప్పుడు చూడలేదురా. మళ్ళీ వెంకట్ నవ్వుతూ, man is made by his belief. నువ్వు నమ్మిందే నిజమైతే యూనివర్స్ కూడా నీకు దారి చూపిస్తుంది. గో అహెడ్ ఆరవ్ అన్నారు వెంకట్. ఇంతలో ఆఫీస్ సీఈఓ వచ్చి, Aarav, we welcome you to our UI UX incubation program. చప్పట్లతో హాల్ అంతా మార్మోగిపోయింది. Rahul, bro, universe finally reply ఇచ్చిందిరా నీకు, ఇప్పుడు నీ నిజమైన లైఫ్ మొదలైందిరా అన్నాడు. సంతోషంగా ఆరవ్ చూశాడు.